అఖిల భారత యువజన సమైక్య 17వ జాతీయ మహాసభలో తిరుపతి నగరంలో మే 15 నుండి 18వ తేదీ వరకు జరుగుతాయని ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కార్యదర్శి బందెల నాసర్జీ, ఏఐవైఎఫ్ రాష్ట్ర సహాయ కార్యదర్శి సుబాని తెలిపారు. కొత్తపేటలోని సిపిఐ కార్యాలయంలో జాతీయ మహాసభల లోగోని ఆవిష్కరించిన అనంతరం మీడియాతో వారు మాట్లాడారు. జాతీయ మహాసభలకు దేశ నలుమూలల నుండి ఏఐవైఎఫ్ ప్రతినిధులతో పాటు జాతీయ నాయకత్వం పాల్గొంటుందని, యువతను చైతన్యపరచడం, యువతలో సామాజిక స్పృహను పెంపొందించడమే ఈ మహాసభల ప్రధాన లక్ష్యమని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక నిరంకుశ పాలన గురించి, దేశంలో పెరుగుతున్న నిరుద్యోగం గురించి, విద్య, వైద్య, ఉపాధి హక్కులపై చర్చించి భవిష్యత్ కార్యాచరణ ఈ మహాసభల్లో రూపొందించుకొని యువతను పోరాటాల వైపు తీసుకువెళ్లే విధంగా నిర్ణయాలు జరుగుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఐవైఎఫ్ గుంటూరు జిల్లా మాజీ కార్యదర్శి అకిటి అరుణ్ కుమార్, ఏఐవైఎఫ్ నాయకులు కాసిం వలీ, రెహమాన్, సుబానీ తదితరులు పాల్గొన్నారు.
చేయండి ఏఐవైఎఫ్ జాతీయ మహాసభల్లో, జయప్రదం చేయండి ఏఐవైఎఫ్ జాతీయ మహాసభల్లో. తిరుపతిలో మే 15 నుంచి 18 దాకా జరగబోయే ఏఐవైఎఫ్ జాతీయ మహాసభల్లో పోరాడతాం, పోరాడతాం నిరుద్యోగ సమస్య పైన.
జరగబోతున్న 17వ జాతీయ మహాసభలను అఖిల భారత యువజన సమాఖ్య 17వ జాతీయ మహాసభలను, 17వ జాతీయ మహాసభలను, ఏఐవైఎఫ్ 17వ జాతీయ మహాసభలను.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి, జయప్రదం చేయండి, జయప్రదం చేయండి. సారీ, ఫోటోది, మామూలు ఫోటోది, ఒక్క నిమిషం చూడండి.
బందెల నాసర్జీ, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ జాతీయ మహాసభలు మే 15 నుండి 18 వరకు తిరుపతి నగరంలో నిర్వహించబోతా ఉన్నాం. ఆ సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏఐవైఎఫ్ రోజు పోస్టర్ను ఆవిష్కరణ జరుగుతూ ఉంది, లోగోను. అందులో భాగంగా గుంటూరులో కూడా అఖిల భారత యువజన సమాఖ్య జాతీయ మహాసభల లోగోను ఆవిష్కరణ జరిగింది. ప్రధానంగా ఈ జాతీయ మహాసభలకు దేశవ్యాప్తంగా యూత్ ఫెడరేషన్ అటువంటి నిత్యం నిరుద్యోగ సమస్యల మీద, అదేవిధంగా విద్యా సమస్యల మీద పోరాడేటువంటి నాయకులు తిరుపతి నగరానికి హాజరవుతూ ఉన్నారు. ఈ మహాసభల్లో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ సమస్యల మీద, రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ సమస్యల మీద చర్చించి భవిష్యత్తు కార్యాచరణ రూపొందించుకోవడం జరుగుతూ ఉంది. ప్రధానంగా దేశంలో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు దేశవ్యాప్తంగా ప్రతి సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నారు. 2 కోట్లు కాదు కదా, కనీసం 2 లక్షలు కూడా ఉద్యోగాలు భర్తీ చేయలేని పరిస్థితి దేశం నెలకొంటా ఉంది. ఈ రాష్ట్రంలో ప్రభుత్వాలు మారుతూ ఉన్నా కూడా కనీసం నిరుద్యోగుల జీవితాలు పట్టించుకునే పరిస్థితి ఈ రాష్ట్రం నెలకొంది. గతంలో చూసుకుంటే వాలంటీర్ ఉద్యోగాలు చేసి ఎంతో కొంత 4 లక్షల మందికి ఉపాధి కల్పించారు.
మీకేం భయం లేదు, పూచి మాది, మీలో డిగ్రీ చదువు నుండి వాలంటీర్స్కి మీకు ప్రత్యేకంగా మరొక ఉపాధులు కేటాయించి 10,000 రూపాయలు జీతం ఇస్తామని చెప్పినటువంటి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థ కనీసం పట్టించుకోవడం లేదు. ఈరోజు మేము ప్రశ్నిస్తా ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని, ఏఐవైఎఫ్గా వాలంటీర్లు వేదన ఈ కూటమి ప్రభుత్వాన్ని కనపడలేదా అని చెప్పినటువంటి ప్రశ్న మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీల్లో భాగంగా 20 లక్షల ఉద్యోగాలు ప్రకటిస్తానని హామీ ఇచ్చింది. ఒక పక్క చేతిలో సర్టిఫికెట్లు లేక అనేక మంది డిగ్రీలు, బీటెక్ చేసిన విద్యార్థులు, సర్టిఫికేట్ లేనటువంటి విద్యార్థులు ఈ రాష్ట్రంలో 12 లక్షల మంది ఉన్నారు. 12 లక్షల మంది విద్యార్థుల చేతిలో సర్టిఫికేట్లు లేకపోవడానికి కారణమైనటువంటి ఈ కూటమి ప్రభుత్వం 20 లక్షల ఉద్యోగాలు ప్రకటిస్తానంటే రోజు అది హాస్యం. కాబట్టి రాష్ట్రంలో ఎక్కడ పూర్తి స్థాయిలో ఒక కంపెనీ కూడా రాలేదు. ఈ భారతదేశంలో నా అంత సీనియర్ ముఖ్యమంత్రి ఎవరు లేరు. ఈ భారతదేశంలో మోడీ కన్నా నేనే సీనియర్ని. సంపద సృష్టించి సంక్షేమం చేస్తున్నటువంటి ఈ నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన
అఖిల భారత యువజన సమైక్య రాష్ట్ర సహాయ కార్యదర్శి. అఖిల భారత యువజన సమైక్య 17వ జాతీయ మహాసభలు తిరుపతి నగరంలో అంగరంగ వైభవంగా జరపడం ఈ మే 15వ తేదీ నుంచి 18వ తేదీ వరకు జరగడం జరుగుతుంది. ఈ కార్యక్రమం, ఈ మహాసభల ఉద్దేశం ఏంటంటే యువతను చైతన్యపరిచి యువతలో సామాజిక స్పృహను నెలకొల్పడమే ఈ మహాసభల విషయం వచ్చేసి. దాని తర్వాత ఈ మహాసభలకి జాతీయ నాయకులు AIYF జాతీయ అధ్యక్షులు సుఖ్జిందర్ మహేశ్వరి, జాతీయ ప్రధాన కార్యదర్శి ఆర్ తిరుమల రామన్తో పాటు ఎంపీ సంతోష్ గారు, బినయ్ విశ్వం గారు, దేశ నలుమూలల నుంచి యువత AIYF జాతీయ రాష్ట్ర నాయకులు కూడా పాల్గొనడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ మహాసభల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక, నిరుద్యోగ వ్యతిరేక విధానాలను చర్చించి ఆ ఉద్యమాలు రూపొందించి ఆ ఉద్యమాల వైపు యువతను ఏ విధంగా తీసుకురావాలని ఆ మహాసభల్లో చర్చించి ఆ ఉద్యమాల వైపు వెళ్ళడం జరుగుతుంది. కామ్రేడ్.
AIYF అఖిల భారత యువజన సమాఖ్య జాతీయ మహాసభలు మే 15 నుంచి 18 దాకా తిరుపతి నగరంలో జరగబోతా ఉన్నాయి. ఆ సందర్భంగా గుంటూరు నగరంలో AIYF Guntur జిల్లా సమితి ఆధ్వర్యంలో లోగో ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క జాతీయ మహాసభల ప్రధాన ఉద్దేశం వచ్చేసి దేశంలో ఆనాడు గద్ద అధికారంలో రాకముందు నరేంద్ర మోడీ గారు ఏటా 2 కోట్ల ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తామని ఆనాడు చెప్పిన నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా ఈనాడు కూటమి ప్రభుత్వం మేము అధికారంలో రాగానే ప్రతి యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు ప్రతి ఒక్కరిని పిలిచి నేను జనవరి 1వ తారీఖున ఖచ్చితంగా ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయని 1వ తారీఖున నేను జాబ్ క్యాలెండర్లు విడుదల చేస్తానని చెప్పిన ఆ యొక్క నారా లోకేష్ గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళంతా వీళ్ళు ఉద్యోగాలు తెచ్చుకున్నారు ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్సీలుగా. పవన్ కళ్యాణ్ గారు కూడా ఉద్యోగాల గురించి మాట్లాడకపోగా మాది కుటుంబ పార్టీ కాదని చెప్పిన ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారు తన యొక్క అన్నైన నాగబాబుకి ఎమ్మెల్సీ పదవి ఇచ్చి మంత్రి పదవి కోసం కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో 2,35,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీగా ఉంటే వీళ్ళ సొంత కుంపటిల్లో, వీళ్ళ సొంత ఇళ్లలో వీళ్ళ ఉద్యోగాలు భర్తీ చేసుకుంటా ఉన్నారు, ఎమ్మెల్సీలుగా, ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా, కార్పొరేషన్ చైర్మన్లుగా. మేము ఒకటే అడుగుతా ఉన్నాము ఈ యొక్క రాష్ట్ర ఎన్డీఏ ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని, ఏదైనా సరే మీరు ఇచ్చిన హామీలను అమలు చేయకుండా అధికారంలో కొనసాగే నైతిక అర్హత, హక్కు మీకు లేదు. చంద్రబాబు గారు నిస్సిగ్గుగా చెప్తా ఉన్నారు, ఏమన్నా ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, ఆదాయం వచ్చే మార్గం ఉంటే నా చెవిలో చెప్పండి అని ప్రజల చెవిలో పూలు పెడతా ఉన్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నిస్తానని నేను పార్టీ పెట్టిన యొక్క పవన్ కళ్యాణ్ గారు దేని మీద ప్రశ్నిస్తూ ఉన్నాడు? హిందీ ఎందుకు మాట్లాడరని ప్రశ్నిస్తూ ఉన్నాడు. హిందీ ఎందుకు మాట్లాడరని ప్రశ్నించే మీరు రాష్ట్రంలో నిరుద్యోగులు 2
అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ జాతీయ మహాసభలో తిరుపతిలో 15 నుంచి 18 దాకా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఆ మహాసభల సారాంశం దేశంలో నేడు ఉన్న పరిస్థితి, యువతకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైతే ఎలక్షన్ల ముందు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయపోయిందే కాకుండా గతంలో నరేంద్ర మోడీ గారు నేను అధికారం రాగానే ఏటా 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని అధికారంలోకి వచ్చిన నరేంద్ర మోడీ గారు యువతకు ఇవ్వకుండా మరీ దేశాన్ని నిరుద్యోగులుగా మార్చడంలో కీలకమైన పాత్ర పోషించారు. ఆయన ఉద్యోగాలు ఎవరికి ఇచ్చారంటే అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ లాంటి గుప్త కోటీశ్వరులకి ఉద్యోగాలు ఇచ్చారులే కానీ ఇప్పుడున్న యువత, దేశంలో ఉన్న యువతకు కూడా ఎవరికి కూడా ఉద్యోగాలు ఇచ్చిన పరిస్థితి లేదు. ఇప్పుడు మన రాష్ట్రంలో మనం చూసుకున్నట్టయితే గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇప్పుడు కూటమి ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందేమో నేను అధికారం రాగానే ఉన్న ఉద్యోగాలు మొత్తం 2,35,000 ఉద్యోగాలు భర్తీ చేసిందే కాకుండా ఇండస్ట్రీలు కూడా ఇక్కడ తీసుకొని వస్తాను, నేను నాకు 40 సంవత్సరాల పాటు ఆల్రెడీ అనుభవం ఉంది కాబట్టి ఒక్కసారి నాకు ఛాన్స్ ఇవ్వండి అని చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఇచ్చిన మాటని గంగలో తొక్కిందే కాకుండా యువతకి నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి యువత ఓట్లు మొత్తం గంపగుద్దుగా గుర్తించుకో.